Ashoka Technical Masti Telugu YouTube channel like చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కోరిన పాటలు కూడా చేయించుకోండి. మంచి మంచి పాటలు యూట్యూబ్లో చూడండి. ఓకే.
నీవు నా తోడుగా జీవితాంతం ఉంటావని నమ్మాను, కానీ మధ్యలో నన్ను వదిలేశావు. ఎందుకంటే ఏమో తెలియకనే. కానరాని లోకాలకి ఏగిపోతావు నా చేతికి, నీ స్పర్శ మరచిపోయింది. నీవు నా నేస్తానివని, నాతోనే ఉంటావని, కలలో నా కూడా నన్ను వదలవని అనుకున్నాను. కానీ కానీ కలలు కళ్ళలాయే, నీవు వాకిలి బయటే ఉండి ఉంటావు. సిక్ నీవు ఇచ్చిన సుఖాలన్నీ రాత్రి గాలిలోనే కలలై పొర్లుతున్నాయి. సాగం నాకై చేసిన వంటకాల రుచి ఇప్పటికీ నా నాలుక మరవనంది, అదే కావాలంది. మనం జరిపిన మొదటి రోజు ఆ చుక్కలు ఇప్పటికీ కన్ను మూసి నవ్విస్తాయి. మనం చూసిన పెళ్లి చూపులు కలకాలం మన మధుర చిత్రమై మిగిలిపోయాయి. మొదటి సినిమా సీన్ తెరపై మన ప్రేమ మొక్కెత్తిన రోజు మరవలేనిది. నీకై కొన్న కారు ఇప్పుడు వేచి చూస్తూ ఉంది, ఇంటి బయట వేచి ఉంది. నీకోసం కట్టిన ఇల్లు రమ్మని అంటోంది, గోడల్లో నీ ఆరాధన గాత్రం వినిపిస్తుంది. కానరాని లోకంలో నీవు ఎక్కడ ఉన్నావో అన్న ప్రశ్న గుండెలో అగ్ని తగిలిస్తుంది. స్వర్గంగా ఎగిరిన పేరును మరిచిపోతావా లేదా, ఇలా మరుగైపోయావా, కను మరుగైనావా? నీ పిల్లలకు తోడేవారు ఉన్నా వారి కన్నీళ్లలో నీ చిత్రమే చిత్రం పుడుతుంది.
నీవు లేకుండా నా భోజనం రుచిపోయింది, ఒకటి కూడా మనస్సుకు సరిపోకుండా ఉంది. నీరు కూడా నీవు లేక చేదయింది, నీ ధ్యాసలో ఏదో ఆనందం ఉంది. నా మెదడు నీ గురించి ఎప్పుడు ఆలోచన చేస్తూనే ఉంది, నిన్ను మరవను అంది. నీ జాడ చెప్పితేనే నేను నేను చేరతాను అని అనుకుంటోంది. నీ నీడలో నా జాడ నేనే మరచిపోలేను, అది నా కళ్ళలో ప్రతిబింబిస్తుంది. రావా నాకైరా గుండె పిలుపు ప్రతి శ్వాసలో బీజమవుతుంది.
జీవితాంతం ఉంటా.